నమస్తే అండి. నేను Jyothi Chinnani మాట్లాడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఏదో లిటిల్ బిట్ ఓకే. సీజన్ కదా! జలుబు, దగ్గు సరిపోతుంది. ఎవరిని కదిపినా ఇవే చెప్తున్నారండి బాబు. ఇంతకీ మీరందరూ క్షేమంగా ఉన్నారు కదా? ఇప్పుడైతే సంక్రాంతిలో భోగి రోజున నేను మొట్టమొదటిగా నా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ వెళ్ళలేదు, చూడలేదు. ఫస్ట్ టైం ఈ 2025 ఇయర్‌లో కోడిపందాలు, అలాగే గుండాట చూసేయడానికైతే వెళ్ళిపోయాను. ఎక్కడ అనుకుంటున్నారా? గోదావరి జిల్లా అయినటువంటి కలగంపూడి గ్రామం అండి. ఆహ్లాదకరంగా, చూడచక్కగా ఎంతో కనువిందుగా ఉంటుంది కదా గోదావరి జిల్లాలో. మీ అందరికీ తెలిసిందే కదా! నేనైతే ఫస్ట్ టైమ్ చూస్తున్నాను. ఈ బుడ్డగాడు చూడండి ఎంతున్నాడు, గుండాట ఆడేస్తున్నాడు. ఫస్ట్ టైమ్ తెలుసుకున్నాను కూడా ఈ గేమ్ గురించి ఎలా ఆడాలి, ఏంటి అనేది. అక్కడ ఒక నంబర్ మీద వాళ్ళు అమౌంట్ పెడుతున్నారు కదా! అలా కాయిన్స్ తీస్తారు. ఆ! మనం పెట్టిన నంబర్‌కి సంబంధించి ఆ కాయిన్స్ కనుక అక్కడ 2 వస్తే మనకి డబుల్ అమౌంట్ ఇస్తారంట. 3 నంబర్‌లొస్తే త్రిబుల్ అమౌంట్ ఇస్తారంట. సింగిల్ వచ్చినా కూడా మనకి అమౌంట్ అయితే రిటర్న్ ఇవ్వరంట. నేనైతే తెలుసుకున్నదిది. మీలో ఎంతమందికి తెలుసు? మీరెవరైనా వెళ్ళారా చూడ్డానికి? చాలా సరదాగా అనిపించింది. లేడీస్ చాలామందొచ్చారండి. అప్‌డేట్ అవుతున్నారు గదా! జనరేషన్ మారే కొలది లేడీస్ కూడా ఇవన్నీ చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే కోడిపందాలు. కోడిపందాల్లోకైతే వచ్చేసాము. ఈ కలగంపూడిలో స్పెషల్ ఏంటంటే కోడిపందాలకి స్టేజ్ కట్టి చేస్తారు. చూడడానికి అనుకూలంగా అందరికీ కనిపించేలా. అలాగే ఆడవాళ్ళకి సెపరేట్‌గా అయితే స్టేజ్ వేయడం కూడా జరిగింది. ఇక్కడ చూసారా? ఈ వైట్ కోడిపుంజు ఉంది చూసారు? దానికైతే ఒక కన్ను లేదంట. ఒక కన్నే ఉందంట. ఆ ఒక్క కన్నుతో అది పందాన్నే గెలిచేసిందండి. చూడడానికి భలే అనిపించింది. ఆ గెలిచినాయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతకుముందు వాళ్ళవే 2 కోళ్ళు వేశారంట. 50,000 పందెం ఇది. రూ. 50,000 గెలిపించింది ఈ ఒక్క కన్నుతో ఈ కోడి. అంతకుముందు 1,00,000 1,00,000 రూపీస్‌తో రూ. 1,00,000తో పందాలు వేశారు. 2 పందాలు కూడా పోయినాయంట. నా గుడ్డి కోడిపుంజే గెలిపించింది నన్నని చెప్పేసి ఆ కోడి యజమాని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ కోడిపుంజులతో వచ్చిందేంటంటే ఒక పక్క నుంచి తెగిపోతున్నా గానీ గివ్ అప్ ఇవ్వకుండా అలా దెబ్బలాడుకుంటూనే ఉంటాయండి. ఏం పౌరుషమో ఏంటో గాని ఇవన్నీ తప్పని తెలుసనుకోండి. కానీ వస్తూ ఉన్నాయి కదా సాంప్రదాయంగా. ఇక్కడైతే ఫైనల్లీ డాన్స్ ప్రోగ్రామ్ కూడా పెట్టేశారు. అలా చూసేసి ఇలా వెళ్ళిపోతూ మళ్ళీ మా సిస్‌తో వచ్చాను. మా సిస్టర్ మళ్ళీ సరదాగా ఆడతానని చెప్పి అయితే ఆడింది. ఒక్క రూపాయి కూడా రాలేదు. మొత్తం అన్నీ పోగొట్టుకుంది. ఫైనల్లీ ఇలా ఆడేసుకొని, చూసేసుకొని లాస్ట్‌లో మా ఊర్లో అయితే ముగ్గుల పోటీ కండక్ట్ చేయడం జరిగింది. అందులో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ వీడియో నెక్స్ట్ అప్‌లోడ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.